డిసెంబర్ 9 రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉన్నదని చెప్పి అంగరంగ వైభవంగా విజయోత్సవాలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తా ఉన్నారు. ఇక ఈ విజయోత్సవాలకు సంబంధించి తెలంగాణ సమాజం అంతా కూడా ఒక్కసారి ఆలోచన చేస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయి విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నది. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం ఎంతవరకు మార్పు తీసుకొచ్చింది, వాళ్ళు ఇస్తానని చెప్పినటువంటి గ్యారంటీలు హామీలు ఎంతవరకు మనకు అందాయని చెప్పి తెలంగాణ సమాజం ఒకసారి బేరీజు వేస్తా ఉన్నది. రెండింటిని కూడా తూకం చూస్తా ఉన్నది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు బంధు గాని, రైతు బీమా గాని, కేసీఆర్ కిట్ గాని, ఆడపిల్ల పుడితే 13,000 రూపాయలు కానీ, మగపిల్లగాడు పుడితే 12,000 రూపాయలు కానీ, కళ్యాణ లక్ష్మిని స్పీడప్ గా ఇవ్వడం కానీ, వీటన్నిటిని కూడా ఇప్పుడు జరుగుతుందా లేదా అనేది ఆలోచన చేస్తే ఇప్పుడు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కేసీఆర్ కిట్ లేదు, ఆడపిల్ల పుడితే మగపిల్లగాడు పుడితే పైసలు లేవు, కళ్యాణ లక్ష్మి పైసలు కూడా లేటుగా వస్తున్నాయి, అవి కూడా అక్కడక్కడ కొన్ని ఆగిపోతా ఉన్నాయి. ఇక ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకుంటే మాత్రానికి ఇగో అప్పుడున్నటువంటి పథకాలు కొన్ని బందవిపోగా రుణమాఫీ చేసినామని చెప్తా ఉన్నారు. రుణమాఫీ కూడా ఇంకా అనేక మంది రైతులకి కాలేదు. రాష్ట్ర ప్రభుత్వమే గత 2 నెలల క్రితం మేము రుణమాఫీ సంపూర్ణంగా చేసేసినాం 100% అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇగో ఈ 2-3 రోజుల క్రితం కూడా, ఇవాళ నవంబర్ 5వ తారీఖున్నాం, గత 2-3 రోజుల క్రితం కూడా ఇంకా కొందరికి రుణమాఫీ చేసినామని చెప్పి మళ్ళీ ఇప్పుడు చెప్పింది. ఇక 6 గ్యారెంటీలు, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 6 గ్యారెంటీలు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిర్రు. ఇందిరమ్మ ఇల్లు ఇప్పటివరకు సంవత్సరం గడిచిపోయినా ఇవ్వకపోగా ఇగో సంవత్సరం గడుస్తా ఉంది, విజయోత్సవాలు చేసుకుంటున్నామని చెప్పి ఇప్పుడు యాప్ ఓపెన్ చేస్తా ఉందని చెప్పి సర్వత్రా ప్రజల దగ్గర నుంచి వెళ్ళి విమర్శలు కూడా వస్తా ఉన్నాయి. ఇక మహిళలకు ఇస్తానని చెప్పినటువంటి 2,500 కానీ, రెసిడెన్షియల్ పాఠశాలలు మొత్తం కట్టేస్తామని చెప్పేటటువంటి విషయం కానీ, మరి కనీసం ప్రభుత్వం వచ్చిన తర్వాత సొంతగా నోటిఫికేషన్లు ఇచ్చి కనీసం 50,000 ఉద్యోగాలు కూడా కంప్లీట్ చేయలేదని వీటన్నిటి మీద కూడా ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సులో కూడా ఎంతో ఇబ్బందులు ఉన్నాయి. ఆర్టీసీ డ్రైవర్లను పెంచలేదు, బస్సులను పెంచలేదు, సిబ్బందిని పెంచలేదు. ఇస్తున్నటువంటి ఫ్రీ కరెంట్ కానీ లేకపోతే గ్యాస్ కానీ సగం మందికే వస్తా ఉన్నాయి. మార్పు ఎక్కడ జరిగింది, ఎంత మార్పు జరిగింది, మార్పు లేనిదే ఈ విజయోత్సవాలు ఎందుకు అని చెప్పేసి కూడా ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక గతంలో ఇచ్చినటువంటి రైతు బంధు విషయంలో కానీ, లేకపోతే దళితులకు ఇస్తున్నటువంటి 10 లక్షల రూపాయలు దళిత బంధు కానీ, ఇగో ఇవి పైసలు అనవసరంగా అప్పులు చేసి ఒకే కుటుంబాన్ని పెంచి పోషిస్తా ఉందని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇగో వీళ్ళు కూడా రైతు భరోసా ద్వారాగా 15,000 రూపాయలు ఇస్తాం, ఆ తర్వాత రాజీవ్ అభయహస్తం కిందట 12 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి మరి ఈ సంవత్సర కాలంలో ఎంతమందికి ఇవ్వగలిగారు?
ఎంత అప్పులు చేశారు, ఆ అప్పులు ఎంత ఖర్చు పెట్టారు, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పి తెలంగాణ సమాజం యావత్తు కూడా అడుగుతా ఉన్నది. మరి విజయోత్సవాలు చేసుకునే దానికంటే ముందు మరి ప్రజల దగ్గరికి వెళ్ళి లోతుగా విశ్లేషణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చేసుకున్నారా లేదా అనేది కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతా ఉన్నది. ఎక్కడ విజయోత్సవాలు చేసుకునేటటువంటి అంత ఘనంగా మనం ఏం చేయగలిగినాం, రాష్ట్రంలో ఎంత మార్పు తీసుకురాగలిగినాం, ప్రజా పాలన అని చెప్పినాం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పినాం కదా, మరి అవి నిజంగా జరిగిందా లేదా అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి సర్వే చేయించుకోవాలి, లోతుగా సర్వే చేయించుకోవాలి. ఇవన్నీ పక్కకు పెట్టేసేసి లోపల ఒకటి జరుగుతా ఉన్నది, ఇగో బయట బహిరంగంగా మనం సంబరాలు చేసుకుంటా ఉన్నాం. మనం మార్పు చూపించలేకపోయినాం. చూపిస్తే ఏ విషయంలో మార్పు చూపించాం, ఎక్కడ ఒక యూటర్న్ ప్రజలకు చూపించామనేది, ఒక అద్భుతం ప్రజలకు ఎక్కడ చూపించామనేది ఒకసారి ఆలోచన చేస్తే ఎక్కడా కూడా సరితూగేటటువంటి పరిస్థితి కనిపించడం లేదు. మరి ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి సర్కార్ విజయోత్సవాలు అయిపోయిన తర్వాత అయినా సరే ఇగో మనం చెప్పింది ఒకటి, మనం చేస్తుంది ఒకటి అని చెప్పి ఆలోచన చేసుకోకపోతే మాత్రానికి ఇగో కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్ర ప్రభుత్వానికి మైలేజ్ తగ్గేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం ఇస్తామని చెప్పినటువంటి గ్యారంటీలు, హామీలు ఎప్పుడైతే ప్రజలకి చేరువగా ఖచ్చితంగా చేయగలుగుతామో ఇగో మనం అప్పుడు నిజమైనటువంటి విజయోత్సవాలు చేసుకోవాలనేది రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇదే మొదటి ప్రమాద హెచ్చరికగా రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొని విజయోత్సవాలు అయిపోయిన తర్వాత అయినా సరే, రెండో సంవత్సరం నుంచి అయినా సరే ఇగో ఏదైతే మనం ఖచ్చితంగా తీసుకొచ్చినటువంటి అప్పుకు కానీ లేకపోతే ప్రజలకు ఇచ్చేటటువంటి గ్యారంటీలు, హామీలు, పథకాలు ఎలా ఇవ్వగలుగుతా ఉన్నాం, ఆసరా పెన్షన్లు పెంచిస్తామని చెప్పినాం, వచ్చిన సంవత్సరంలోపే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం, మహిళలకి 2500 ఇస్తామని చెప్పినాం, రైతు భరోసా ఇస్తామని చెప్పినాం, కానీ మరి రైతు భరోసా ఇవ్వలేకపోయినాం అనేది కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వీటన్నింటినీ కూడా లోతుగా విశ్లేషణ చేసుకోకపోతే మాత్రానికి ప్రమాదంలో పడేటటువంటి అవకాశం కనిపిస్తా ఉన్నది. మార్పు లేనిది విజయోత్సవాలు ఎందుకు అనేది ప్రజలైతే ఇలా అడుగుతా ఉన్నారు. సరే, ఇక మీరు వచ్చేసేసి సంవత్సరం అయిందని చెప్పి విజయోత్సవాలు జరుపుకుంటున్నా సరే తదనంతరం విజయోత్సవాలు తదనంతరం లోతుగా ప్రజల్లోకి వెళ్ళకపోతే మాత్రానికి రేవంత్ రెడ్డి సర్కార్ ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి.